అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
చాలామంది యువతని సోషల్ మీడియా మత్తు వైరస్లా పట్టిపీడిస్తుంది. రీల్స్ మోజులో పడి ఫేమస్ అయ్యేందుకు ఎంతటి ప్రమాదకర పనులు చేసేందుకైనా వెనకాడడం లేదు. వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అంతా సోషల్ మీడియాకు ఎంత అడిక్ట్ అవుతున్నారు అన్నదానికి నిదర్శనమే ఈ పిల్లలు చేసిన ట్రైన్ ఫీట్. ఓవర్ నైట్లో ఫేమస్ కావాలనే తపనతో డేంజరస్ స్టంట్లు చేసి రీల్స్ వీడియోలు తీయడం కామన్ అయిపోయింది. వాటర్ ఫాల్స్, సముద్ర తీరాలు, క్రూర జంతువులు ఉన్న ప్రదేశాలు వెతుకుతూ ప్రమాదకరమైన రీల్స్ తీసుకుంటున్నారు. వారి అనాలోచిత పనుల వల్ల వారు మాత్రమే కాకుండా పక్కన ఉన్నవారు కూడా డేంజర్లో పడుతున్నారు. సోషల్ మీడియా పాపులారిటీ కోసం ప్రాణాలనే పణంగా పెట్టేస్తున్నారు. ఒడిశాలో కొంతమంది మైనర్లు రన్నింగ్ ట్రైన్ ముందు రీల్స్ తీసుకుంటూ డేంజరస్ స్టంట్లు చేశారు. ఓ పిల్లాడు రైల్వే ట్రాక్ మధ్య పడుకున్నాడు. ట్రైన్ అతని మీద నుంచి వెళ్తుంటే మరో ఇద్దరు అతన్ని వీడియో తీస్తున్నారు. అదే సమయంలో వేగంగా ట్రైన్ వచ్చి ఆ బాలుడి పక్క నుంచి దూసుకువెళ్ళింది. అక్కడ ఉన్న వ్యక్తులు ఈ దృశ్యాన్ని ఫోన్లో రికార్డ్ చేశారు. రైలు వెళ్ళిపోయిన తర్వాత అంతా సంతోషంగా అరుస్తూ ఘనకార్యం చేసినట్లు సెలబ్రేట్ చేశారు. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం కంగారు పడుతున్నారు. బాలుడి అదృష్టము బతికిపోయాడు, లేదంటే ఆ పిల్లాడి తల్లిదండ్రుల పరిస్థితి, ఆ వీడియో తీసిన పిల్లల పరిస్థితి ఏంటనేది కామెంట్లు చేస్తున్నారు. తాజాగా ఈ ఘటనపైన ఆవేదన వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఎండీ సజ్జనార్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దీంతో ఇది నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియాలో రీల్స్ పిచ్చి ఎంత ప్రమాదకరమో సజ్జనార్ హెచ్చరించారు. పిల్లల వ్యవహారం పైన జాగ్రత్తగా ఉండాలంటూ సూచించారు. చిన్నతనం నుంచే రీల్స్ పిచ్చి అనే మానసిక రోగానికి పిల్లలు ఇలా గురవుతుండడం అత్యంత బాధాకరం. సోషల్ మీడియా మత్తులో పడి ఫేమస్ అయ్యేందుకు ఎంతటి ప్రమాదకర పనులు చేసేందుకైనా వెనకాడడం లేదు. ఇలాంటి సోషల్ మీడియా వ్యసనాన్ని చూస్తూ వదిలేస్తే ఎంతో మంది పిల్లలు, యువకుల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారే ప్రమాదం ఉందని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.